సో అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీనివాస్ రెడ్డి. నేను MV Agrotech రీజనల్ మేనేజర్గా పనిచేస్తున్నాను. సో మనం ఇవాళ వచ్చి మన రైతు అన్మేష్ గారు, దొడ్డనగిరి మా విలేజ్, ఆదోని మండలము, కర్నూలు జిల్లా. సో మనము రైతు అన్మేష్ గారితో ఉన్నాము. రైతు మన MV Agrotech వారి MV Fresh అలాగే అడ్వాన్స్ హండ్రెడ్ ఈ రెండు మిరప తోటలో స్ప్రే చేయడం జరిగింది. రైతు వారి మాటల్లో ఒకసారి మనం అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్మేష్ గారు, ఎలా ఉంది మీ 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 పేరు,
నమస్తే సార్. మా పేరు అన్మేష్ సార్.
ఏ ఊరు?
దొడ్డనకేరు గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా.
కర్నూలు జిల్లా. మీ మొబైల్ నెంబరు?
తొంభై మూడు ఎనభై ఒకటి ముప్పై నాలుగు ముప్పై తొమ్మిది ముప్పై.
ముప్పై. సో మీరు ఈ మందులు వాడారు కదా, MV Fresh Advance hundred వాడారు.
అవును sir, వాడినాము వాడినాము సార్.
ఎందుకు వాడారు మీరు?
ఫస్ట్లో నల్లి ఎక్కువ ఉండే, మొత్తం ఈ పురుగుతంగా ఇట్లా ఉంది.
ఓకే ఓకే
ఆ ముడతకి ఇది MV Fresh యాక్షన్, ఇది అడ్వాన్స్ Hundred వేసి కొట్టినాము.
advance hundred. Okay, number one వచ్చి అంటే ఏం పోయింది, ఏమేం పోయింది?
number one వచ్చింది సార్. అందు నుంచి సార్ నల్లి పోయింది, ముడత పోయింది.
ఓకే ఓకే
దాంట్లో వచ్చి కొద్దిగా లైట్గా గెజ్జి ముడత అట్లా ఉంది, కంట్రోల్ అయింది కంట్రోల్ అయింది దా దాని రిజల్ట్ అయితే బాగుంది.
ఓకే కంట్రోల్ అయింది, బాగుంది.
MV Fresh అయితే
ఓకే, సో మనం ఇక్కడ రైతు చెప్తున్నారు మనకు అన్వేష్ గారు. సో ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఈ MV Fresh Advance hundred వాడిన తర్వాత మనకు వచ్చే లీవ్ కూడా మనకు చాలా నీట్గా ఫ్రెష్గా వస్తుంది. అలాగే మనకు ఈ ఫ్లవర్ కూడా, ఫ్లవర్ ఈ కాప్ సెట్టింగ్ ఎలా ఉందండి?
ఫ్లో కాప్ సెట్టింగ్ నెంబర్ వన్ ఉంది sir.
Cap setting number ఒకసారి కాప్ సెట్టింగ్ చూపిస్తారు, ఒకసారి ఒకసారి చూపించండి ఒకసారి.
కాప్ సెట్టింగ్ అట్లా ఉంది. ఏం సార్,
సో ఇక్కడ మనం చూసుకోవచ్చు, మనకు ఆ కాప్ సెట్టింగ్ కూడా బాగా అవుతుంది అన్నట్లు. సో ఈ MV Fresh
కాప్ సెట్టింగ్ అట్లా ఉంది. సిగర లెంత్ కానీ ఎక్కువ రాదు సార్, దగ్గర దగ్గర వస్తుంది.
ఓకే ఓకే
ప్రాబ్లం దగ్గర దగ్గర వస్తుంది, అట్లా ఉంది సార్.
ఓకే సో ఫ్లవర్ కూడా మనకి ఇక్కడ చూసుకోవచ్చు, అంతా కూడా ఫ్లవర్ కూడా మనకు నీట్గా బాగా ఫ్రెష్గా వస్తుంది అన్నట్లు. ఫ్లవర్ కూడా మనకు అన్ని చోట్ల ఈ ఫ్లవర్ కానీ, ఫ్లవర్ డ్రాప్ కావడం కానీ అన్నీ ఏమి లేకుండా నీట్గా వస్తుంది మనకు, ఫ్రెష్ హెల్తీగా వస్తుంది ఫ్లవర్ కూడా. సో ఈ MV Fresh అలాగే అడ్వాన్స్ హండ్రెడ్ స్ప్రే చేసుకోవడం వల్ల మనకు నీట్గా పై ముడత కింద ముడత పోతుంది, అన్ని రకాలుగా మనకు నీట్గా ఆకు వస్తుంది, కాప్ సెట్టింగ్ బాగా అవుతుంది. సో ఇంకొకటి ఏంటంటే ఈ అడ్వాన్స్ హండ్రెడ్ వాడుకోవడం వల్ల మీరు అన్ని రకాల పంటల్లో, ఒక చిల్లీ అనే కాదు, మీరు చిల్లీలో కానీ టమాటోలో కానీ వంకాయలో కానీ అన్ని రకాల వెజిటేబుల్స్లో అన్నింటిలో వాడుకోవచ్చు. ఈ అడ్వాన్స్ హండ్రెడ్ వాడడం వల్ల ఏంటంటే మీకు బెనిఫిట్ ఏంటంటే అడ్వాన్స్గా మీకు అన్ని రకాలుగా ఇందులో వైరస్ సైడ్ ఉంటుంది, వైరస్ సంబంధించి ఉంటుంది, పురుగులు కంట్రోల్ చేస్తుంది, దోమలు కంట్రోల్ చేస్తుంది, అలాగే మీకు అన్ని రకాలుగా తెగుళ్ళు అన్ని రకాల కంట్రోల్ చేస్తుంది. ఇంకోటి దీంట్లో మైక్రో మ్యాక్రో ఎలిమెంట్స్ ఆర్గానిక్ సంబంధించి అన్ని రకాల మొక్కకు కావాల్సిన అన్ని పోషకాలు కూడా ఈ అడ్వాన్స్ హండ్రెడ్లో ఉండడం జరుగుతుంది. సో ఇది మీరు వాడుకోవడం వల్ల ఏంటంటే మీకు అడ్వాన్స్గా వైరస్ రాదు, పురుగు రావు, రిపెలెంట్స్ ఉంటాయి ఇందులో. ఇందులో రిపెలెంట్స్ ఉండడం వల్ల ఏంటంటే మీకు ఆకు మీద బాగా రిపెలెంట్స్ ఫామ్ అవ్వడం వల్ల ఏంటంటే మీకు ఈ సకింగ్ పెస్ట్ రసం పీల్చే పురుగులు ఏవైతే ఉన్నాయో రసాన్ని పీల్చకుండా చేస్తుంది అన్నట్టు, రసాన్ని పీల్చకుండా ఆకు మీద ఆపుతుంది అన్నట్టు, ఓ పదహైదు రోజుల వరకు ఆపుతుంది అన్నట్లు. సో తద్వారా ఏంటంటే మనకు ఆకులు ముడుచుకుపోవడం కానీ అలా రాకుండా జరుగుతుంది అన్నట్టు. సో రైతన్నలకు మీరు ఏదైనా సజెస్ట్ చేస్తారా? ఇవి చేస్తారు రైతన్న.
చేస్తాం సార్. చాలా మంది మీ మా ఊర్లో కానీ చెప్పినాము, ఇక్కడ కానీ ఇచ్చినారు.
Okay okay
Krishna ఇక్కడ దొడ్డనగేరులో షాప్ ఉంది, అక్కడ కానీ ఇచ్చినారు.
ఓకే ఓకే సో మనము ఇదండి మన అన్వేష్ గారు చెప్తున్నట్లుగా. సో మనము ఆ రైతులందరూ కూడా ఈ MV Fresh Advance hundred spray చేసుకోవడం వల్ల మనకి మంచి రిజల్ట్ అనేది వస్తుంది అన్నట్టు.
బాగుంది సార్.
Okay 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 thank you thank you అండి, thank you.
చేను అయితే ఎక్కడైనా వాడుకోవచ్చు, దాంట్లోనే ఏం లేదు.